ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల వెదర్ చాలా బ్యాడ్గా ఉంది, కూల్గా, రెయినీగా. దీనివల్ల మా బాబుకి కోల్డ్ సివియర్గా వచ్చేసింది. ఏం తినట్లేదు పాపం. అసలు పిల్లలు సిక్ అవుతే ఇల్లంతా సైలెంట్ అయిపోతుంది కదా, ఏం తోచదు వాళ్ళు అలా సఫర్ అవుతుంటే. నేనైతే కోల్డ్ తగ్గడానికి ఎవ్రీ టైం ఇలా ఓమని రోస్ట్ చేసి ముళ్ళు కట్టి నెక్కి కడతాను. ఇంకా బేబీ విక్స్ కూడా యూస్ చేస్తాను, మంచిగా రాస్తాను బాడీ అంతా. అలానే తమలపాకుకి విక్స్ రాసి లైట్గా వేడి చేసి కూడా హెడ్ మీద, చెస్ట్ మీద పెడతాను. ఇప్పుడైతే కొంచెం చిరాగ్గా ఉన్నాడు, సో ఏం కట్టుకోవట్లేదు కూడా. నాకు ఇలా వీడియో తీయాలని లేకుండే, కానీ ఈ మ్యూకస్ సక్కర్ అనేది నాకు బాగా యూజ్ అయింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని వీడియో తీద్దాం అనుకున్నా. బాబుకి మ్యూకస్ ఎక్కువ ఉంది, సో ఇట్లాంటిది ఒక పైప్ ఉంటుంది, లోపలేమో చిన్న డస్టర్ పీస్ ఇస్తారు. నెక్స్ట్ ఈ పైప్ని నోస్లో బాగా లోపల కాదు కొంచెం ముందు పెట్టి పైప్తో పీల్చాలన్నమాట. భయపడకండి, నోట్లోకి ఏం పోదు ఈ డస్టర్ ఉండడం వల్ల. చిన్నపిల్లలు స్నీజ్ చేయరు కాబట్టి ఇదైతే బాగా యూజ్ అయింది నాకు. నేను మా బాబుకి 8 మంత్స్ నుండి యూజ్ చేస్తున్నా. మీ పిల్లలకి కోల్డ్ తగ్గడానికి ఏం యూజ్ చేస్తారు? Please let me know, నేను కూడా ట్రై చేస్తాను.